నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రేపే ఆంధ్రప్రదేశ్లో రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీల భవిష్యత్తు నిర్ణయించే రోజు రేపే. మరి రేపు మరి ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఓట్లు వేయడానికి అన్ని రాజకీయ పార్టీల అభ్యర్థులు ఆయా నియోజకవర్గాల్లో ఉదయం ఏడు గంటలకే వెళ్ళి ఓటు వేయడానికి కూడా అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు సాయంత్రం తాడేపల్లి నుండి పులివెందులకి వెళ్ళబోతున్నారు. రేపు ఉదయం పులివెందుల నియోజకవర్గంలో తన సొంత గ్రామంలో పులివెందుల్లో ఉదయం ఏడు గంటల ఏడున్నరకి పోలింగ్ కేంద్రానికి వెళ్ళి ఓటు వినియోగించుకుని ఉన్నారు. మరి ఈరోజు సాయంత్రమే షెడ్యూల్ కూడా ఆ కుటుంబం అంతా కూడా పులివెందుల వెళ్ళడానికి షెడ్యూల్ కూడా రెడీ అయింది. మరి పులివెందుల్లో మరి కడప జిల్లా రాజకీయం ప్రస్తుతం అన్న చెల్లి మధ్య, అంటే చెల్లి కాంగ్రెస్ ఎంపీగా పోటీలో ఉంది కడపలో, అన్నేమో వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి. మరి కడప జిల్లా రాజకీయాల్లో మరి ఇద్దరు ఒక కుటుంబ సభ్యులు అన్న చెల్లి మధ్య జరిగే ఈ పోటీలో కడప పార్లమెంటు మీదే ఆంధ్రప్రదేశ్ ప్రజల దృష్టి అంతా పడింది. మరి నిన్ననే కడప జిల్లాలో పర్యటించిన షర్మిల గారు కూడా కొంత ఉద్వేగానికి గురయ్యి కొంత ఆవేదనకు గురయ్యారు. ఇదంతా ఒక ఎత్తు అయితే షర్మిల గారి తల్లిగారు వైఎస్ విజయమ్మ గారు అమెరికా నుండి ఒక వీడియో చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేయించారు. మరి కడపలో జరిగే ఎన్నికల సంగ్రామంలో మరి రాజశేఖర రెడ్డి గారి యొక్క ముద్దుల బిడ్డ వైఎస్ షర్మిల గారిని కాంగ్రెస్ ఎంపీగా కడప నుండి గెలిపించి పార్లమెంట్లో అడుగుపెట్టేలా కడప జిల్లా ప్రజలు తీర్పు ఇవ్వాలని ఓటు హక్కు ఓటు వేసి షర్మిలని పార్లమెంటుకు పంపించాలని చెప్పి వైఎస్ విజయమ్మ గారు ఒక వీడియో చేసి పంపించారు. ఇది పెద్ద సంచలనం మారింది. మరి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపునేమో కడప జిల్లాలో వైఎస్ అవినాష్ రెడ్డి ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ తరపున వైఎస్ షర్మిల ఉన్నారు. మరి ఇప్పుడు వైఎస్ విజయమ్మ గారు కూతురు కోసం మరొక వీడియో చేసి కడప జిల్లా ఎంపీగా వైఎస్ షర్మిల గారిని గెలిపించాలని చెప్పి ఓటర్లకి పిలుపునిచ్చారు. మరి ఇక్కడ జగన్ గారేమో వైఎస్ అవినాష్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి రెండు రోజుల క్రితమే పులివెందుల్లో, కడపలో భారీ బహిరంగ సభలు నిర్వహించారు. మరి కడప జిల్లా ప్రజలు ఎలాంటి తీర్పు ఇవ్వబోతున్నారు ఎంపీ విషయంలో? కడప పార్లమెంటు వైఎస్ అవినాష్ రెడ్డిని చేజిక్చుకోబోతున్నారా, లేదంటే వైఎస్ షర్మిల ఆ జిల్లా వ్యక్తి, మరి ఆ జిల్లాలో ఉన్న వైఎస్ కుటుంబంతో ఉన్న సన్నిహిత సంబంధాల ప్రజలందరూ కూడా వైఎస్ షర్మిల గారికి పట్టం కడతారా అనేది పెద్ద చర్చ నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. మరి ఈ నేపథ్యంలో రేపు వైఎస్ షర్మిల గారు కూడా పులివెందుల్లోనే తన ఓటు హక్కు వినియోగించడానికి పులివెందులో కూడా వెళ్ళబోతున్నట్టు మనకున్న సమాచారం. మరి రేపు అన్న పులివెందులో జగన్మోహన్ రెడ్డి గారు ఓటు వేయబోతున్నారు, చెల్లెలు వైఎస్ షర్మిల గారు ఓటు వినియోగించుకోబోతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ysrcp అభ్యర్థులను గెలిపించడానికి ఆ ప్రాంతంలో వారు రేపు ఓటు వేసిన తర్వాత అభ్యర్థులకి ఓటర్లకు కూడా కనిపించే విధంగా ఉండే అవకాశం ఉంది. మరి వైఎస్ షర్మిల గారు కూడా అక్కడే పోలింగ్ బూత్లు తిరిగి ఎంపీ అభ్యర్థిగా గెలిపించాలని చెప్పి ఏలు కడప పార్లమెంట్లో తిరిగే అవకాశం కనిపిస్తుంది. మరి ఈ నేపథ్యంలో కడప జిల్లా ప్రజలు ఎవరికి పట్టం కడతారు? వైఎస్ కుటుంబంలో ఉన్న రాజశేఖర్ గారి ముద్దులు బిడ్డ షర్మిల గారికి ఎంపీగా గెలిపిస్తారా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన వైఎస్ అవినాష్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపిస్తారనేది చూడాలి. మరి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.